హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. అందరూ ఎలా ఉన్నారు? ఈ వానాకాలంలో మాత్రమే దొరికే బోడ కాకరకాయలు లేదా ఆ కాకరకాయల ఫ్రై మీలో ఎంతమందికి ఇష్టం అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. నాకైతే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అనమాట. మా అమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళకైతే ఇంకా చాలా ప్రీతి. దీన్ని ఫ్రై చేసుకొని తిని కాంబినేషన్గా పప్పు లేదా చారు చేసుకుంటే నిజంగా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. నేను ముందుగా ఒక హాఫ్ కేజీ చిన్న చిన్నవి లేతవి తీసుకున్నానండి ఆ కాకరకాయలు లేదా బుడ కాకరకాయలు. వాటిలో ఉప్పు వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసిన తర్వాత చేత్తో నలుపుతూ వాటిని గట్టిగా నలిపానమాట. అప్పుడు దాంట్లో ఉన్న కొద్దిగా పసరు లాంటి చేదు పదార్థం బయటకైతే వచ్చేస్తుంది. వాటిలో నీళ్లు పోసి పక్కన పెట్టేసుకొని ఇలా ఒక ముకుడిని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి దాంట్లో నేను ఇక్కడ పల్లి నూనె వాడుకుంటున్నానండి. మనం సన్ఫ్లవర్ ఆయిల్ వాడేసుకున్నా సరిపోతుంది. ఈ ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి కొద్దిగా జీలకర్ర అలాగే ఆవాలు వేసేసుకొని ఇవి మంచిగా వేగిన తర్వాత ఒక 5 ఉల్లిపాయల్ని నేను చిన్నగా సన్నగా ముక్కల్లాగా తరిగి పెట్టుకున్నానండి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు, ఇవి కొద్దిగా కారం ఉంటాయన్నమాట, అందుకే నేను 4-5 మాత్రమే వేసుకున్నాను. వాటిని ముక్కలుగా కట్ చేసి ఈ నూనెలో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ నూనె లో ఫ్లేమ్ పైనే నేను పెట్టి కుక్ చేస్తున్నాను. ఉల్లిపాయలు మంచి రంగు వచ్చేంత వరకు మనము లో ఫ్లేమ్లో పెట్టితే ఉల్లిపాయలు మంచి సాఫ్ట్నెస్తో చాలా బాగుంటాయి అన్నమాట. ఈ ఫ్రైలోకి అయితే రుచి చాలా బాగుంటుంది ఉల్లిపాయలది. ఇలా ఉల్లిపాయల్లో మీరు ఇక్కడ కాస్త ఉప్పు కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు, లాస్ట్లోనే ఉప్పు వేశాను. ఇలా మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఇలా కలుపుతూ ఉండి అడుగు మాడకుండా మాత్రం మీరు ఖచ్చితంగా చూసేసుకోండి. ఈ మాదిరిగా ఉల్లిపాయలు వేగిన తర్వాత దీంట్లోకి నేను కాస్త కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇది ఫ్రెష్గా మా ఇంట్లోనే పెంచుకుంటున్నాను నేను బాల్కనీలో, దాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా కరివేపాకు వేసి వేయించేటప్పుడు వాసన అయితే నిజంగా అద్దరిపోయిందనమాట. ఈ కంప్లీట్గా మంచిగా సాఫ్ట్గా ఉల్లిపాయలు అయిన తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిదనం పోయేంత వరకు కలిపేసుకొని అలాగే కాస్త పసుపు కూడా వేసి వేయించుకోవాలండి. ఇవన్నీ వేగిన లోపు మనం ముందుగా ఆ కాకరకాయల్ని వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా, సాల్ట్ వాటర్లో వేసిన తర్వాత ఆ కాకరకాయ ముక్కల్ని మంచిగా నలిపి చేదంతా పోయిన తర్వాత ఈ ఉల్లిపాయల్లో వేసి వేయించుకోవాలన్నమాట. నీరంతా లేకుండా చూసి మాత్రమే ఇందులో వేసేసుకోండి, అప్పుడే ఫ్రై మంచిగా అవుతుందండి. నీటితో పాటుగా వేస్తే కొద్దిగా గ్రేవీ లాగా వస్తుందన్నమాట. అందుకే నీరంతా తీసేసి వేసి వేయించుకోవాలి. కాస్త ఉప్పు కూడా వేసుకొని దీనిపైన మూత అయితే పెట్టేసుకోండి. ఒక 10 నిమిషాలు ఇది ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే చాలా సాఫ్ట్గా బోడకాకరకాయ ముక్కలైతే అవుతాయి. అప్పుడు మళ్ళీ ఒక్కసారి మూత తీసి ఫ్రై చేసేసుకోవాలి. ఇదంతా ఫ్రై కావడానికి ఒక 20 మినిట్స్ అయితే పడుతుందండి. ఈ 20 మినిట్స్ తర్వాత ఇది ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా కొబ్బరి పొడి, కొద్దిగా ధనియాల పొడి, కారం, మీకు ఉప్పు తక్కువగా అనిపిస్తే కాస్త ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. లేదు ఉప్పు సరిపోయిందంటే పర్వాలేదు. ఇది నేను ఇక్కడ ఈ ముకుళ్ళో చేస్తున్నాను. లేదు అంటే మీరు ఫ్రై ప్యాన్లో చేస్తే చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. క్రిస్పీగా నచ్చని వాళ్ళు ఇలా ముకుళ్ళో చేసేసుకోవచ్చండి. మనం రోజు వండే వంటల్లో ఇలా నాన్ స్టిక్ ప్యాన్స్ కానీ లేదంటే అల్యూమినియం ప్యాన్స్ కానీ ఎంత తక్కువ చేస్తే అంత మంచిది. నేను కూడా ఇలా రీసెంట్గానే ఇలాంటి వాటికి అడాప్ట్ అవుతున్నానండి. అందుకే ఇంట్లో అక్కడక్కడ అల్యూమినియం అలాగే నాన్ స్టిక్ ప్యాన్స్ ఉన్నాయి, అవి కూడా ఫ్యూచర్లో చేంజ్ చేసేస్తుంటాను. ఇదంతా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మంచిగా కొత్తిమీర జల్లేసుకోవాలండి. చల్లి అంతా కలిపి ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు వేయించేసుకుంటే మనకైతే ఇది రెడీ అయిపోతుందండి. బోడ కాకరకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు లేదా రసం కాంబినేషన్లో, సాంబార్ కాంబినేషన్లో దీన్ని పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఇలా ఎలాంటి వంటకాలు కావాలన్నది కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching. Bye.